ఇప్పటి వరకు సంక్రాంతి మూవీ కలెక్షన్స్ ఎంత, పుష్ప టూ మూవీ కలెక్షన్స్ ఎంత అని చెప్పేసి సో ఒకటే తిప్పుకున్నారు సోషల్ మీడియాలో. పుష్ప టూకి వచ్చేసి రెండు వేల కోట్లు అని చెప్పేసి మన ఇప్పటి వరకు సంక్రాంతికి వస్తున్న మూవీ కలెక్షన్స్ వచ్చేసి డే సెవెన్, ఈ రోజుకి సరిగ్గా వారం రోజులు అవుతుంది సంక్రాంతి మూవీ రిలీజ్ అయ్యి. సో దీనికి కలెక్షన్స్ ఎంత వచ్చేసింది అంటే సుమారు నూట ఎనభై రెండు కోట్లు వచ్చేసింది. సో ఇదంతా పక్కన పెట్టేస్తే ఇప్పుడు చూసుకున్నట్టయితే సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. అదేంటంటే మన దిల్ రాజు గారి ఇంట్లో కావచ్చు, బన్నీ గారి ఇంట్లో కావచ్చు, వెంకటేష్ గారి ఇంట్లో కావచ్చు, దిల్ రాజు తమ్ముడు కూతురు ఇంట్లో కావచ్చు, తమ్ముడు శిరీష, ఓకే తమ్ముడు శిరీషు, అలాగే కూతురు హన్సికారెడ్డి. సో వీళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో బంధువుల ఇంట్లో చుట్టపోలు బంధువులు బలగాలు ఆఫీస్లో మొత్తం IT దాడులు జరుగుతుంది జరుగుతున్నాయట. పొద్దున్న ఫైవ్ థర్టీ నుంచి ఇప్పటి వరకు స్టిల్ టైం వచ్చేసి మూడు మూడున్నర అవుతుంది. ఇప్పటి వరకు IT ఆఫీసర్లు వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు, మొత్తం తనిఖీలు చేస్తూ ఉన్నారు, మొత్తం శోధిస్తూ ఉన్నారు, సర్చ్ ఆపరేషన్ అయితే కొనసాగిస్తున్నారు. అంటే ఎందుకు చేస్తున్నారంటే ఏమైనా ట్యాక్స్ విషయాల్లో అవకతవకలు జరుగుండొచ్చు, బట్ వీళ్ళు ఏమైనా కొన్ని ఫేక్ కలెక్షన్స్ కూడా వేస్తూ ఉంటారు కదా. రెండు పుష్ప టూకి అసలు దగ్గర దగ్గర రెండు వేల కోట్లు వచ్చినాయా లేకపోతే ఏమైనా ఫేక్ కలెక్షన్స్ చూపించుకుంటున్నారా అనేవి అన్నీ బయటికి వచ్చేస్తూ ఉంటాయి భయ్య. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఫేక్ కలెక్షన్స్ కనుక వీళ్ళు వేసినట్టయితే గాలికి పోయే గంప అదేంది గడ్డపార తీసుకుని వచ్చి గుద్ద కింద పెట్టుకున్నట్టు అయిపోతుంది. ఎందుకంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందరనే ఫైర్ మీద ఉన్నారు మన అల్లు అర్జున్ గారి మీద. ఇప్పుడైతే ఇలాంటి ఏమైనా పుష్ప టూ మూవీ సంబంధించిన విషయంలో ఫేక్ కలెక్షన్స్ వేసినట్టు తెలిస్తే మళ్ళీ ఇదొక దీనికి సంబంధించిన మళ్ళీ కేసు పెట్టే అవకాశం ఉంటుంది. ఈ మూవీ టీం మీద కావచ్చు, అల్లు అర్జున్ గారి మీద, డైరెక్టర్ మీద, ప్రొడ్యూసర్ మీద, ఎంటైర్ టీం మీదని మళ్ళీ కేసు పెడతారు. సో మళ్ళీ ఇది హాట్ టాపిక్గా అయ్యే అవకాశాలు ఉంటాయి. అర్థం చేసుకోవాలి ఏంటంటే శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ కావచ్చు, మైత్రి మూవీ మేకర్స్, సో పుష్పకు సంబంధించింది కావచ్చు, వీళ్ళ ప్రొడ్యూసర్లు ఏదో ప్రొడ్యూసర్ పేరు ఏదో ఉంటుందప్ప గుర్తు రావట్లేదు, ఓకే ఇది పక్కన పెట్టేసేయండి. వీళ్ళందరూ ఇంట్లల్లో ఆఫీసులలో ఎక్కడ పడితే అక్కడ జల్లెడు జల్లెడు పట్టి వెతుకుతూ ఉన్నారంట. సో పొరపాటున కానీ మూవీ కలెక్షన్స్ ఫేక్ వేసినట్టు రేవంత్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళింది అనుకో భయ్యా, మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతుంది. నిజంగా చెప్తున్నాను కదా, ఎక్కడికో వెళ్ళిపోతుంది. కానీ ఇప్పటి వరకు సినిమా సంక్రాంతికి వస్తున్నాం సినిమా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళేసి సినిమా చూడండి. సో సినిమా మాత్రం ఇప్పటి వరకు ప్రతి థియేటర్ హౌస్ఫుల్గా నడుస్తూ ఉంది. సో మీ దగ్గర ఉన్న థియేటర్లో వెళ్ళి చూడండి. సో మంచి మంచి సినిమా బ్రో, నేను చెప్తున్నాను కదా, నేను చూసిన మంచి సినిమా, వెళ్ళండి ఆనందంగా. రెండు రెండున్నర గంటలు అసలు దిమాగ్ మొత్తం ఫ్రెష్ అయిపోతుంది, ఫుల్ కామెడీ, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో చూడాలి ఏం జరుగుతుంది అనేది. ఇప్పుడు ఫేక్ కలెక్షన్స్ పుష్ప టూకి వేసుకున్నారని తెలిసిందనుకో, ఇక మళ్ళీ సీన్ మళ్ళీ రివర్స్ అవుతుంది. సో చూడండి, మీకేమనిపిస్తుంది అనేది కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయరప్ప, మీరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, చూస్తూ ఉన్నారు, దెంగేస్తూ ఉన్నారు. సో దయచేసి అర్థం చేసుకొని మీరు సబ్స్క్రైబ్ కొట్టండి రా బాబు, అర్థమవుతుందా? రైట్, మళ్ళీ కలుద్దాం. అసలు నెక్స్ట్ అప్డేట్ ఏందనేది మళ్ళీ మీకోసం ఇచ్చేటోడు ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా లైక్ చేయండి బ్రో, మీరు లైక్ చేస్తేనే కదా నాకు ఇంకొంచెం ఉల్లాసము, ఉత్సాహము, జోష్ వచ్చి ఇంకొన్ని వీడియోలు చేయగలుగుతాను. అర్థం చేసుకోండి, కొట్టండి.